ఏ కులమబ్బీ మాదే మతమబ్బీ,
ఏ కులమబ్బి మాదే మతమబ్బి,
ఏ కులమబ్బీ మాదే మతమబ్బీ.
ఏ కులమబ్బి మాదే మతమబ్బి.
మట్టి పిసికి ఇటుక చేసి ఇల్లు కట్టి పెట్టినప్పుడు,
మట్టి పిసికి ఇటుక చేసి ఇల్లు కట్టి పెట్టినప్పుడు,
డొక్కలెన్ని కొండ్రలేసి ధాన్య రాసులెత్తినప్పుడు,
డొక్కలెన్ని కొండలేసి ధాన్యరాసులెత్తినప్పుడు,
ఏ కులమబ్బీ మాదే మతమబ్బీ.
ఏ కులమబ్బి మాదే మతమబ్బి.
పొగ్గొట్టాలై పేగులు కొలిమి సెగలు చిమ్మినప్పుడు,
పొగ్గొట్టాలై పేగులు కొలిమి సెగులు చిమ్మినప్పుడు,
దగ్గులతో క్షీణిస్తూ బొగ్గుట్టలు త్రవ్వినప్పుడు,
దగ్గులతో క్షీణిస్తూ బొగ్గొట్టలు త్రవ్వినప్పుడు,
ఏ కులమబ్బీ మాదే మతమబ్బీ.
ఏ కులమబ్బి మాదే మతమబ్బి.
మాడు చెక్కలే తింటూ మాగానందున్నినప్పుడు,
మాడు చెక్కలే తింటూ మాగాణం దున్నినప్పుడు,
ఎండలలో బండలపై విగ్రహాలు చెక్కినప్పుడు,
ఎండలలో బండలపై విగ్రహాలు చెక్కినప్పుడు,
ఏ కులమబ్బీ మాదే మతమబ్బీ.
ఏ కులమబ్బి మాదే మతమబ్బి.
పూజకు అందించు పూల బుట్టలల్లి ఇచ్చినప్పుడు,
పూజకు అందించు పూల బుట్టలల్లి ఇచ్చినప్పుడు,
రామకోటి రాసుకునే కాగితాలు చేసినప్పుడు,
రామకోటి రాసుకునే కాగితాలు చేసినప్పుడు,
ఏ కులమబ్బీ మాదే మతమబ్బీ.
ఏ కులమబ్బి మాదే మతమబ్బి.
పశువు గొంతు కోసి మీకు చెప్పులు కుట్టించినప్పుడు,
పశు గొంతు కోసి మీకు చెప్పులు కుట్టించినప్పుడు,
కూటికింత కూడు లేక కుండలు చేసిచ్చినప్పుడు,
కూటికింత కూడు లేక కుండలు చేసిచ్చినప్పుడు,
ఏ కులమబ్బీ మాదే మతమబ్బీ.
ఏ కులమబ్బి మాదే మతమబ్బి.
సన్యాసులై వస్తే క్షవరాలు చేసినప్పుడు,
సన్యాసులై వస్తే శవరాలు చేసినప్పుడు,
మురికి గుడ్డలుతికి మల్లె పూలు చేసి ఇచ్చినప్పుడు,
మురికి గుడ్డలు మల్లె పూలు చేసి ఇచ్చినప్పుడు,
ఏ కులమబ్బీ మాదే మతమబ్బీ.
ఏ కులమబ్బి మాదే మతమబ్బి.
చెల్లవు మీ కళ్ళ బొల్లి కబుర్లన్నీ చెదలు పట్టే,
చెల్లవు మీ కళ్ళ కొల్లి కబుర్లన్నీ చెల్లు పట్టే,
ఆగదు మీ పాత రోత రథం విరిగిపోయినది.
ఆగదు మీ పాతలో తరతం విరిగిపోయినది.
ఏ కులమబ్బీ మాదే మతమబ్బీ.
ఏ కులమబ్బి మాదే మతమబ్బి.
ఏ కులమబ్బి మాదే మతమబ్బి.
ఏ కులమబ్బి మాదే మతమబ్బి.
కులాలని కులంలోని శాఖలని వేరు చేస్తే,
కులాలని కులంలోని శాఖలని వేరు చేస్తే,
చెమటోడ్చే మనుషులము చేయి కలిసి నిలబడితే,
చెమటోచే మనుషులము చేయి కలిసి నిలబడితే,
చెమటోడ్చే మనుషులము చేయి కలిపి నిలబడితే,
చెమటోచే మనుషులము చెయ్యి కలిపి నిలబడితే,
ఏ కులమబ్బి మాదే మతమబ్బి.
ఏ కులమబ్బి మాదే మతమబ్బి.
ఏ కులమబ్బి మాదే మతమబ్బి.
ఏ కులమబ్బి మాదే మతమబ్బి.